గం గణపతయే నమః. కుంకుమ పువ్వు, శంఖనాభి, శంఖపాషాణం, తవాక్షరి మరియు అరటి ఆకులు కాల్చిన బూడిదను మిశ్రమం చేసి బాగుగా కలిపి ఒంటికి రుద్దితే అది వెంట్రుకలను పోగొట్టేదిగా అంటే రోమనాశినిగా పనిచేస్తుంది. ఉప్పు, కుంకుమ పువ్వు, మంచిసార, దొండ, సరజరసంతో పలుచని ముద్దగా చేసి రోమములను పోగొట్టడానికి, వెంట్రుకలు అవసరం లేని చోట పోగొట్టడానికి మంచి మందు. చెముడు, తిప్పతీగ, జలము, కరక్కాయ, ఉసిరిక, తేనె, బేలుగు, చాగ, కుంకుమ పువ్వు, శంఖం యొక్క బూడిద, మణిశిల, రాతి ఉప్పు వీటికి మేకమూత్రమును కలిపి పలుచని ముద్దగా రుబ్బాలి. దీనిని పూసిన అనవసరమైన వెంట్రుకలను వెంటనే తొలగిస్తుంది. శంఖ, ఉసిరిక ఆకులు మరియు ఆరె చెట్టు, ఆరె పువ్వు వీటిని పాలతో మెత్తని పిండిగా రుబ్బి ఒక వారం రోజుల పాటు నోటితో ఉంచుకునిన పళ్ళు తలతల మెరుస్తూ కాంతివంతంగా ఉంటుంది. గరుడ పురాణంలో ఇప్పుడు మనం విషాన్ని పోగొట్టడానికి ఉపాయాలు గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. వసంతం, గ్రీష్మం, శరత్తు ఋతువులందు పెరుగు తినరాదు. హేమంత ఋతువు, శిశిర ఋతువులందు మరియు వర్షాకాలమునందు పెరుగు తినుట చాలా మంచిది. ఓ హర, మజ్జిగలో పంచదార వేసుకుని త్రాగిన తెలివితేటలు పెరుగుతాయి. ప్రతిదినం ఒక పలం మోతాదులో పాత బెల్లమును తినిన వ్యక్తి చాలా బలం కలవాడై 1000 మంది స్త్రీలతో సంగమించి తృప్తిపరుస్తాడు. కోష్టువును పొడిగా బాగుగా దంచి పలుచని ముద్ద క్రింద నూరి నెయ్యి తేనెతో రాత్రి పడుకొనుటకు ముందు తీసుకున్న శరీరమునందు ముడతలు మరియు తెల్ల జుట్టు తగ్గిపోతుంది. ఓ శంకర, అవిసి, మినుములు మరియు గోధుమలు వీటన్నిటినీ మెత్తని ముద్దగా నూరి వీటికి నెయ్యి, పిప్పలి చూర్ణం కలిపి నూరి పలుచని ముద్దను ఒంటికి రాసుకుంటూ ఉంటే శరీరం కాంతివంతంగా మెరుస్తూ మన్మధుని వలె ఉంటాడు. యవలు, నువ్వులు, అశ్వగంధ, నేలతాడి మరియు తెల్లతెగడ దీనిని బెల్లంతో పలుచని ముద్దగా రుబ్బి క్రమం తప్పకుండా తీసుకున్న వ్యక్తి యవ్వనవంతుడుగాను బలవంతుడుగాను తయారవుతాడు.
ఇంగువ, సౌవర్చలవణం మరియు సొంఠి వీటన్నిటినీ కషాయంగా చేసి పుచ్చుకొనిన పరిమాణ శూలమును, ఒక రకమైన కడుపు నొప్పిని, అజీర్ణమును పోగొట్టుతుంది. ఆరె చెట్టు, ఆరె పువ్వు మరియు నల్ల జీలకర్ర, తిప్పతీగ వీటిని తీసుకొచ్చి రుబ్బి పాలతో వండి క్రమం తప్పకుండా సేవిస్తే బక్క చిక్కిన వ్యక్తి లావుగా తయారవుతాడు. ఈ విషయం ఎటువంటి సందేహం లేదు. తేనె, వెన్నతో కలిపి పంచదారను తీసుకున్న వ్యక్తి బలంగా తయారగును. క్షయరోగి పాలను నియమిత ఆహారంగా తీసుకుని మరలా పుంజుకొని బలంతోనూ తెలివితేటలతోనూ ఉంటాడు. కర్కాట శృంగి యొక్క చూర్ణమును పాలతో కలిపి త్రాగితే క్షయరోగం నశిస్తుంది. నల్లజీడి, వాయువిడంగము, యవక్షారం, సైంధవలవణం, మణిశిల మరియు శంఖచూర్ణమును వీటన్నిటినీ పొడి చేసి నూనెలో నూరి తీసుకుంటే అనవసరమైన వెంట్రుకలు మొలవకుండా చేస్తుంది. దీని గురించి ఎటువంటి సందేహం లేదు. జలగను మారేడు వెలగ రసంతో నూరి పలుచని పిండిగా చేసి అరచేతికి పూసుకొని నిప్పును పట్టుకొనినను నిప్పు కాలదు. జువ్వి యొక్క రసమును కంచరగాడిద యొక్క మూత్రంలో కలిపి నిప్పులోనికి పోస్తే నిప్పు వెంటనే ఆరిపోతుంది. ఆడకాకి యొక్క పొట్టను తీసుకొని దానిని కప్ప మూత్రపిండముల దగ్గర కొవ్వుతో పలచని ముద్దగా చేయాలి. ఈ మిశ్రమంతో చేయబడిన మాత్రలను నిప్పులోనికి విసిరితే వెంటనే మంట ఆరిపోతుంది. బోడితరం యొక్క బెరడు, వస, ముస్తెలు, మిరియాలు మరియు గ్రంథితగరం, మంగచెట్టు, నందివర్ధనపు చెట్టు వీటిని బాగుగా నమిలితే వెంటనే నిప్పును నాకటానికి అవసరమైన శక్తి ఇస్తుంది. గోరోచనం, కలగర, దాల్చిన చెక్క, నల్ల గుంట కలగర వీటిని చూర్ణంగా చేసి నేతితో పలుచని ముద్దగా చేసి ఓం అంబస్తంభనం కురు కురు అను మంత్రమును చదువుతూ ఒంటికి పూసుకుంటే వర్షము నుండి రక్షణ కలుగుతుంది. ఓం నమో భగవతే జలం స్తంభయ సం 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 కేక కేక చర చర. ఓ శివ, నీటిని స్తంభింపజేయటానికి ఇది ఏ మంత్రం. ఇది నీటిని స్తంభింపజేస్తుంది. గ్రద్ద యొక్క, ఆవు యొక్క ఎముకలను ఏ వ్యక్తి తన శత్రువు యొక్క ఇంటి సింహద్వారం దగ్గర పూజ చేసి పూలదండలు వేసి పారిపోతాడో ఆ శత్రువు తప్పక చనిపోతాడు.
వివిధ జాతులకు చెందిన 5 రకముల ఎర్రని పువ్వులను స్త్రీలు గాని పురుషులు గాని మొక్కల నుండి కోసి వీటి యొక్క రసమును కుంకుమతో కలిపి మరియు ఆమె యొక్క గాని అతని యొక్క గాని రక్తంతో మిశ్రమం చేసి దానిని నుదుట మీద దిద్దుకొనిన ఆమె గాని అతడు గాని ఎవరినైనను వశపరచుకోగలడు. బ్రహ్మదండి బలురక్కసిని చంద్రుడు పుష్యమి నక్షత్రమందు ప్రవేశించినప్పుడు ఆహారంతో తీసుకునినను ఒకరోజు రసమును త్రాగినను వశపరచుకుని శక్తి వస్తుంది. ఎష్టి మధువు ఒక ఫలం పరిమాణంలో తీసుకొని నీటిలో వండి ఓ మహేశ్వర త్రాగితే మలమూత్రములు, మలబద్ధకం, మూత్రస్తంభం అణిచివేయబడును. అణిచివేయబడుటకు గుండెకు సంబంధించిన నొప్పి తగ్గిపోతుంది. ఓం హ్రూం జహ అను మంత్రమును ఉచ్చరించుట వలన ఓ రుద్ర తేలుకుట్టగా ఎక్కిన విషం తొలగిపోతుంది. పిప్పలి, అల్లం, సొంటి, వెన్న, శృంగవీరం, సైంధవం, మిరియాలు మరియు కోష్టువు వీటిని పలుచని ముద్దగా నూరి వెన్న పెరుగు కలిపి నూరి దీనిని విషమును హరించు చికిత్సగా వాసన చూచుటకు లేక పానీయంగా తీసుకొనుటకు ఉపయోగిస్తారు. ఓ శివ, త్రిఫలం, ఆర్ధకం అంటే అల్లం, సొంటి, ధనియాలు, కోష్టువు, మంచి గంధం వీటన్నిటితోనూ నేతితో వండి త్రాగినను లేక పట్టీగా వేసినను విషమును హరించి వేస్తుంది. పావురం యొక్క కళ్ళు, కుంకుమ పువ్వు, హరిదళం మరియు మణిశిల వీటి సమాహారంతో గరుడార్వాల్ పాములను చంపునట్టు పాము విషము హరించుకుపోతుంది. ఓ వృషభధ్వజ, సైంధవ లవణం, సొంటి, పిప్పలి, మిరియాలు చూర్ణం, పెరుగు, నెయ్యి వీటన్నిటినీ కలిపి పలుచని ముద్దగా చేసి శరీరంలో పూస్తే తేలు విషం తొలగిపోతుంది. బ్రహ్మదండి అంటే బలురక్కసి మరియు పువ్వులతో తయారైన కషాయమును త్రికంటువులో అంటే సొంటి, పిప్పలి, మిరియాలు కలిపి త్రాగితే ఓ రుద్ర గుల్మం, రక్త నిరోధం అంటే రక్త ప్రసరణ ఆగుట తగ్గిపోతుంది. తేనెతో పాలను సేవించిన తీసుకున్న రక్తస్రావమును అడ్డుకుంటుంది. ఆటరోషకం యొక్క వేరుతో అంటే అడ్డరసం బొడ్డు దగ్గర మర్మం దగ్గర పూసినచో స్త్రీ ప్రసవించు సమయమున ప్రసవ వేదన తగ్గి తేలికగా ప్రసవిస్తుంది. ఈ విషయమునటువంటి ఎటువంటి సందేహం లేదు.
ఓ వృషభధ్వజ, పంచదార, తేనె, కుడితి నీరు, బియ్యం కడిగిన కుడితి నీటిని కలిపి త్రాగితే రక్త విరోచనములను అరికడుతుంది. గరుడ పురాణంలో ఇప్పుడు మనం అతిసారం మున్నగు రోగ నివారణోపాయాల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. మిరియాలు, శృంగవేరం అంటే అల్లం, శొంఠి, కుటజం అంటే కొడిస, అవిస, అంకుడు, పద్మం, తుమ్మికూర వీటన్నిటినీ కలిపి కషాయం చేసి త్రాగితే ఓ శివ అతి విరోచనములు తగ్గిపోతుంది. చంద్రవంకలా ఉన్న చంద్రుడు పూర్ణచంద్రుడిలా మారినట్టు రోగం నయమవుతుంది. పిప్పిలి, పిప్పిలి వేరు, మిరియాలు, తగరం అంటే గ్రంథి, తగరం, మంగ చెట్టు, నందివర్ధనపు చెట్టు, వస, దేవదారు రసం మరియు పాటతీగ వీటన్నిటిని సన్నని మంటపై పలుచని ముద్దగా చేసి పాలు కలిపి త్రాగితే అతి విరోచనములు తగ్గుతాయి. ఈ ప్రయోగం వలన అతి విరోచనం నశిస్తుంది. మిరియాలు, నువ్వులు, పువ్వులతో కాటుకలా చేసి వాడితే రహస్య రోగములు నయమవుతాయి. ఓ రుద్ర, కరక మరియు బెల్లం సమపాళలో తేనెతో తీసుకుంటే మంచి విరోచనకారిగా పనిచేస్తుంది. దీనిని గురించి ఎటువంటి సందేహం లేదు. త్రిఫల, చిత్రకం అంటే ఆముదం, నిల్ల, కంప, అశోక, ఆముదం మరియు కటుకరోహిణి వీటి కలయిక మంచి విరోచనకారిగా పనిచేస్తుంది. మరియు ఊరస్తంభం అంటే తొడల యొక్క పక్షవాతమునకు మంచి మందుగా పనిచేస్తుంది. కరక, అల్లం, సొంటి, దేవదారు మరియు మంచి గంధం, ఉత్తరేణి వేళ్ళు లేక పసుపు, దూలగుండి, సోమంద, కూరనెల్లి, గంజాయి, వస, దేవకాంచనం, మంజిష్టం, కరక్కాయ, వావిలి వీటిని అన్నింటినీ కలిపి కషాయం చేసి మేకపాలతో కలిపి పుచ్చుకుంటే 7 రోజులలో తొడలకు వచ్చు పక్షవాతం తగ్గిపోతుంది. అనంత అంటే వృద్ధ దారువు, సుగంధపాల గరిక, పాచిగీత, దురదగుండి, తిప్పతీగ, తెల్లగరిక, వావిలి, శృంగవీరం అంటే అల్లం, శొంఠి వీటిని చక్కగా పొడి చేసి ఈ మిశ్రమంతో మాత్రలు తయారు చేసి ఒకే పరిమాణంలో గుగ్గులం, బెల్లం కలిపి మాత్రలు తీసుకుంటే వాయు సంబంధించిన దోషములు, నరములకు సంబంధించిన స్నాయువులు సంబంధించిన దోషములు మరియు అజీర్ణములకు సంబంధించిన దోషములు తొలగిపోతాయి. శంఖపుష్పం యొక్క మొక్కను వేళ్లతో పీకి వాటి ఆకులను చంద్రుడు పుష్యమి నక్షత్రమున ప్రవేశించినప్పుడు మేకపాలతో వండి తీసుకున్న అపస్మారకమున మూర్ఛరోగం పడిపోవుట నశిస్తాయి. అశ్వగంధం మరియు అభయ అంటే కురవేరు, కరక్కాయ సమపాళలో కషాయంగా చేసి తీసుకున్న రక్తపిత్తం హరిస్తుంది. చూర్ణంగా చేయబడిన కోష్టువు, కరక వీటిని చల్లని నీటితో గొంతు వరకు పుక్కిలించి ఉమ్మివేసిన అన్ని రకముల డోకులు తగ్గిపోతాయి.
గుడూచి అంటే తిప్పతీగ, చెంగల్వ కోష్టు, పుష్కరమూలం, సహదేవి, కటుకరోహిణి, కుంకుడు, వేము, వెల్లుల్లి, ధనియాలు మరియు ఎర్రచందనం వీటన్నిటిని కషాయంగా చేసి పుచ్చుకొనుచు పిత్తమునకు కఫమునకు సంబంధించిన జ్వరం, డోకులు, మండుతున్నట్లు అనిపించుట, దాహం ఇవి అన్నీ తగ్గి జీర్ణశక్తిని వృద్ధిపరుస్తుంది. ఓం హుం నమః ఈ మంత్రంతో శంఖపుష్పిణి చెవులకు కట్టవలయను. తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రమును చదివిన అన్ని రకముల జ్వరములు తగ్గిపోతాయి. ఓం జంభిని స్తంభిని మోహయ సర్వవ్యాధీన్ మే వజ్రేణ ఠ ఠ సర్వవ్యాధీన్ మే వజ్రేణ ఫట్ అను మంత్రమును చదవాలి. ఒక పువ్వును తీసుకొని పై మంత్రమును 800 సార్లు జపించి ఆ పువ్వును రోగి చేతిలో ఉంచి అతని గోరును తాకిన ఎడల ఓ రుద్ర, చాతుర్ధకం మరియు ఇతర రకములైన జ్వరములన్నీ వెంటనే తగ్గిపోతాయి. నేరేడు పండు, పసుపు మరియు పాము యొక్క కుబుసం వీటి యొక్క మిశ్రమము తీసుకొని ధూపం అంటే పొగవేయుట వేసినచో అన్ని రకముల జ్వరములు తొలగిపోతాయి. ముఖ్యంగా చాతుర్ధిక జ్వరం తొలగిపోతుంది. గన్నీరు, మద్ది, సోమశిల, హింగుపత్రి, భృంగపత్రం అంటే గుంటగలగర ఆకు, లవంగపు ఆకు, బిట్ట, ఉప్పు, కోష్టువు, అడ్డరసం వీటికి 4 రెట్లు ఆవు మూత్రం చేర్చి నూనెతో వండి దీనిని దురదలకు, గజ్జికి, కుష్ఠరోగమునకు మందుగా వాడతారు. దీనిని రాసిన అన్ని పుండ్లు, చీములు, కురుపులు కూడా తగ్గిపోతాయి. పిప్పిలి మరియు తేనె లేక మధుర భోజనం మరియు సూరణ ప్రేగులను గుల్మం నుండి నయం చేస్తాయి. పిప్పిలి, పసుపు వీటిని ఆవు మూత్రంతో పలుచగా ముద్దగా చేసి పురీషనాళం అంటే గుదంలోనికి ప్రవేశపెట్టినచో మూలశంఖ వ్యాధి నశిస్తుంది. అల్లం, సొంటి, ధనియాలను ఆవు పాలలో కలిపి తీసుకున్న తప్పక గుల్మం సాగుటను నివారిస్తుంది. సైంధవ లవణం, వాయువిడంగం, సోమరాజి అంటే నల్ల జీలకర్ర, తిప్పతీగ, ఆవాలు, 2 రకముల పసుపు, మాని పసుపు మరియు అతివస వీటన్నిటిని ఆవు మూత్రంతో కలిపి పలుచని ముద్దగా నూరి వేప ఆకులతో అద్దిన కుష్ఠమును పోగొడుతుంది. గరుడ పురాణంలో ఇప్పుడు మనం వైద్యశాస్త్రం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగాడు. రజని అంటే పసుపు మరియు అరటిని పలుచని ముద్దగా చేసి వాడిన చెమటకాయలు మరియు కురుపుపై పూసిన ఎండిన పొక్కు తొలగిస్తుంది. ఒక భాగం కోస్తువు, 2 భాగములు కరక్కాయ వేడి నీటితో త్రాగితే మొల సోలలు, పిరుదల నొప్పి తగ్గిపోతాయి. ఒట్టివీరును వెన్న, పంచదార, పిప్పలి వీటితో